హాయ్ హలో నమస్తే, భవిష్య boutique training centre, new office Pet, Kondapur, Hyderabad. ఇప్పుడు ఫుల్ లూజ్ ప్లాజో చెప్తున్నా. కింద కాళ్ళు లెగ్ కాడ లూజ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు బాగా ఇదే ట్రెండ్ అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇది కూడా సేమ్ అవే కొలతలు వస్తాయండి, మాక్సిమం అవే కొలతలతో చెప్తున్నా మీకు. ఇది లెంత్ మాత్రం సేమ్. ఇది ఈ 2 ఇంచెస్ కింద పట్టి కోసం అండి, పట్టి మలవాలి పట్టి కోసం అండి. ఇది లెంత్ 38, లెంత్ 38 కరెక్ట్ 38 తీసుకుంటున్నా. ఇది 11 చెప్తున్నా, బై 4 11. 4 భాగాలు కదా, అందుకే 11 వేస్తున్నా. ఇవి 4 భాగాలు, ఇంకా 11 వేస్తున్నా. ప్లస్ 1 12, ఎందుకంటే ఖర్చులకు కావాలి మనకు, ఇటు ఖర్చు కావాలి ఇటు ఖర్చు కావాలి. ఇది కిస్తా 13. ఇక్కడ పైన టైట్ ఉంటుందండి, ఇది కింద లూజ్ ఉంటుంది మొత్తము. ఇది 3 ఇంచెస్ ఎవరికైనా. ఇది మళ్ళీ కింద మనం మళ్ళీ ఎలాస్టిక్ వేస్తాం కదా మనం, దానికి ఇది బెల్ట్ ఇది మొత్తం వస్తుంది, ఎందుకంటే లూజ్ కదా. ఇది మొత్తం కట్ అయిపోతుంది, ఇలా మొత్తం కట్ అయిపోతుంది. ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ జోబు పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనము కావాలనుకుంటే ఇక్కడ ఈ పార్ట్ వస్తుంది కావాలనుకుంటే, ఇక్కడ పాకెట్ వస్తుంది కావాలనుకుంటే. ఇది మొత్తం లూజ్. ఇది ఫ్రంట్ పార్ట్. ఇదే సేమ్ బ్యాక్ మనకు వెనక సీట్లు ఉంటాయి, మనం కూర్చుంటాం, కూర్చుంటే వెనక కింది పోతుంది. అది ఇక్కడ మనం ఎప్పుడు లెంత్ కాడ పెంచద్దండి, ఇక్కడ పెంచాలి మనం. మనం ఇది కూర్చున్న ప్లేస్ కూడా ఇక్కడ పెంచాలి. మళ్ళీ ఇక్కడ 2 సేమ్, ఇంతకుముందు ప్యాంటుకి ఇలానే చెప్పానండి, ఇది కూడా అదే సేమ్, ఓన్లీ ఇక్కడ వరకు వచ్చేసి, ఎందుకంటే కింద లూజే కదా మనకు ఉండాల్సింది. ఇది ఇక్కడ ఇవన్నీ 2. The back part, ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇది కింద లూజ్ వస్తుంది, ఇక్కడ స్ట్రేట్ వస్తుంది. ఓకే, కావాలనుకుంటే జోబు ఇక్కడ పెట్టుకోవచ్చండి. మొత్తం కట్ అయిపోయాక జోబు ప్యాట్ కూడా చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకోవాలంటే బ్యాక్ కట్ చేసుకున్నాక మళ్ళీ బ్యాక్ పక్క పెట్టి ఇది ఫ్రంట్ కట్ చేసుకోవాలి మనం.
ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ మరి ఇటు ఎక్కువ వచ్చింది, ఇటు ఎక్కువ వచ్చింది, ఇటు ఎక్కువ వచ్చింది బ్యాక్ పార్ట్. ఓకే, ఇది ఫ్రంట్, ఈ ఫ్రంట్ ఎక్స్ట్రా అంతా కట్ చేసేయాలి. ఇది బ్యాక్ పార్ట్, ఇది కట్ చేసినాం మనం. దీనికి ఉంది, దీనికి లేదు. ఇది ఈ పార్ట్ దీనికి ఇస్తా అవసరం లేదండి దీనికి, ఎందుకంటే లూజ్ ప్యాంటే కదా, ఇస్తా అవసరం లేదు దీనికి. డిఫరెంట్ జోబు కావాలనుకుంటే ఇలా వస్తుంది జోబు. రెండున్నర ఫస్ట్ రెండు అటాచ్ చేసుకొని జోబు కావాలనుకుంటే ఇలా వేసుకోవాలండి. ఇది యాక్చువల్లీ ఇలా వస్తాయి. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది బ్యాక్, ఇలా వస్తుంది. ఇలా చీటా వెళ్ళిపోతుంది మీకు బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇక్కడ జోబు వస్తుంది చూడండి, ఇది జోబు వస్తుంది. మనం ఫస్ట్ రెండు అటాచ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇది ఓపెన్ చేసుకొని ఇదంతా కుట్టుకుంటూ రావాలి. ఇటు ఇదంతా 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 కుట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇది లెగ్, ఇది పిన్స్ కొడుతున్నా అండి. ఇది సమానం చూసి పెట్టండి, ఎలాస్టిక్ దగ్గర సమానం చూసి పెట్టాలి. ఇలా ఇలా జోబు వస్తుంది చూడండి ఒకసారి. ఈ రెండు ఫస్ట్ ఈ రెండు అటాచ్ చేసుకోవాలి.
ఈ రెండు అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ లెగ్ రౌండ్ తర్వాత ఇది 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 కుట్టినాక ఇది బయటకు అనుకొని చెప్పాను కదా ఇంతకుముందు, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇప్పుడు వెనుక జోబు వచ్చేస్తాం లోపల. ఇది జోబు, ఇటేసి ఇటేస్తే ప్యాంట్ అయిపోతుంది. పైన మళ్ళీ ఎలాస్టిక్ వచ్చేస్తుంది కథం. ఇలా వస్తుంది pant. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ శ్రీలత.